నూతన రూరల్ తహసిల్దార్ కార్యాలయాన్ని ప్రారంభించిన మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్. మంత్రి ఫరూక్ మీడియాతో మాట్లాడుతూ నంద్యాల నూతన జిల్లా అయినందుకు కార్యాలయాలకు సరి అయిన వస్తువులు లేవన్నారు. 6 సంవత్సరాల కిందట పూర్తయిన బిల్డింగ్ ఈ రోజు ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. కర్నూలు రాజధానిగా ఉన్నప్పుడు నంద్యాల జిల్లా కేంద్రంగా ఉందన్నారు. రాయలసీమలోనే నంద్యాల బెస్ట్ జిల్లాగా పేరొందిందన్నారు. నంద్యాలలో నూతన కలెక్టరేట్ కాంప్లెక్స్ త్వరలో ఏర్పాటు చేస్తామన్నారు. మడకచర నుంచి గోదావరిని అనుసంధానం చేసి రాయలసీమను సస్యశ్యామలం చేస్తామని తెలిపారు. రాయలసీమ చివరి ఎకరం వరకు నిరందిస్తామని తెలిపిన మంత్రి ఫరూక్. ఈ కార్యక్రమంలో జిల్లా collector Rajkumari Ganiya, joint collector Vishnu Charan, revenue అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గారు మంచి జేసీ గారు ఉన్నారు, చాలా సంతోషం. మన జిల్లా నూతన జిల్లాను ముందుకు తీసుకుపోవాలా. మనకు మీకు కూర్చోడానికి ఒక సరైన వసతులు లేవు. పాత మా ఆర్డీఓ ఆధీనంలో ఉండేవన్నీ పోయినాయి. లేకుంటే ఆర్డీఓ ఆఫీస్ ఎక్కడి నుంచి పోయేది మనకు? మనం అప్పుడు ఉండే ఆర్ఎంబీ గెస్ట్ హౌస్ డైరెక్టర్ దారి మీ దారి కలెక్టర్ ఆఫీసు. అది సంజీవ్ రెడ్డి గారు ప్రధాన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినప్పుడు గెస్ట్ హౌస్ వాళ్ళని గెస్ట్ హౌస్కి ఇచ్చేసింది. తర్వాత అక్కడ మన ఫారెస్టులు అడిగితే ఫారెస్టులకు ఇచ్చేసింది. ఈ రకంగా ఇది అయిపోయింది. ఏదైనా కానీ మళ్ళీ కొత్తగా కలెక్టరేట్ ఏర్పాటు చేసుకోవాలా అవసరం ఎంతైనా ఉంది. ఒక అనువైన స్థలం, కొంతమంది ఇక్కడ ఉంటే బాగుంటుందని, కొంత అక్కడ ఉంటే బాగుంటుందని, కానీ ప్రజలకు అందుబాటులో ఉంటే మంచిదని చెప్పి మా సదాభిప్రాయం, నా అభిప్రాయం, మా ప్రజల అభిప్రాయం. మరి స్థానికంగా ఉండే మరి నాయకులు ఉన్నారు, మళ్ళీ జిల్లాలో నేను కాకుండా ఇంకా ఇతర నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుని వాళ్ళు ఏమంటే కొంచెం దూరం ఉంటే బాగుంటుందేమో, ఈ జిల్లా పెరిగిపోతుంది కదా అని చెప్పి నంద్యాల పొటెన్షియాలిటీ బాగుంది, కానీ నాకు రాయలసీమలో ఒక మంచి జిల్లా అని చెప్పి కలెక్టర్ గారు చెప్తా ఉంటారు ప్రతిరోజు ప్రతి సందర్భంలో, గుడ్ డిస్టిక్ రాయలసీమ అని. కాదు, మా మేడం కూడా రాయలసీమ రుచులు అభిరుచులు కూడా బాగా నచ్చినాయి. ఎందుకంటే ఇక రాయలసీమ బిడ్డగా మరి కూడా అలవాటు అయిపోయింది. We feel that madam also belongs మన నంద్యాల, మన రాయలసీమ బిడ్డ లేక అక్కడ బాగా పనిచేస్తా ఉన్నారు. సరే, ఏదైతే మన బిడ్డని మనకి చెప్పాల్సిన అవసరం లే బాగా. కాబట్టి ఈరోజు మనమంతా జిల్లాను ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది. కాబట్టి ఈరోజు చాలా సంతోషం. చాలా 6 ఏళ్ళు అయిన తర్వాత ఇప్పుడు ఓపెనింగ్ అని పెట్టుకునేందుకు చాలా సంతోషం.
ఎప్పుడో జరగాల్సింది కేఈ కృష్ణమూర్తి ఉన్నప్పుడు తీసుకొచ్చి దీన్ని ఫౌండేషన్ వేద్దాం అనుకున్నా, ఇంకా సార్ ఆ రోజు కాలేకపోయింది. సరే, ఆయన కూడా కొంచెం ఇది అయిపోయినా మనం మళ్ళీ రాజకీయాల్లో మళ్ళీ ఎలక్షన్ రావడం, మళ్ళీ మన ప్రభుత్వం పోవడం, ప్రభుత్వం మధ్యలో కొత్త ప్రభుత్వం రావడం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అనుకున్న ఫలితాలు మనకు రాలేదు, మళ్ళీ మనం తెచ్చుకోలేదు, అవన్నీ పోయినాయి. ఏదేమైనా సరే మనం మళ్ళీ మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు రోజు చెప్తాను, ఇక్కడ నుంచి నిప్పుల వాగు అంటే I mean Banakacherla నుంచి గోదావరి కలుపుతామని చెప్పి అవి రెండు అనుసంధానం చేస్తే రాయలసీమ జిల్లాలు సస్యశ్యామలమవుతాయి. రాయలసీమకు నూకలు కారణం చివరి వరకు కూడా వ్యవసాయం నీళ్ళు అంతాయని చెప్పడం జరిగింది. మళ్ళీ ఆ రోజు బనకచర్ల మీకు చాలామంది మర్చిపోలేరు. ఆ రోజు బనకచర్ల చాలా ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఆ రోజు ఎన్టీ రామారావు గారి దగ్గర పోయి నంద్యాల రైతులు మరి ముఖ్యంగా కొండసాపుడు పల్లెలు ఏదైతే ఉన్నాయో, ఆ చెరువులు అయితే ఉన్నాయో ఆ చెరువులు నింపడానికి బాగా మర్చిపోతారు చిన్న పిల్లలు ఉంటారు. ఈ ఊరు కూడా అక్కడే కాబట్టి ఆ కొండసాపుడు పల్లెల చెరువుల్ని నింపడానికే ఆ రోజు బనకచర్ల కోసం పోయినాం. ఎన్టీ రామారావు గారు బనకచర్ల లేదమ్మా, ఆ నుంచి మళ్ళీ మలుపు తిరిగి కూడా చక్కగా వెళ్ళిపోయేది. రిజర్వాయర్లు నీళ్లు నిల్వ చేసుకోవడం, మిట్టకందలు డీప్ కట్ నుంచి అక్కడ చేరాలంటే ఫారెస్ట్లోకి ఆ డీప్ కట్ నుంచి పైకి నీళ్లు పడితే కానీ ఆడికి చేరలేమని చెప్పి ముఖ్యమంత్రి వస్తే ఆ టర్నింగ్ దగ్గర పిల్లలు ఇలాంటి సలహా ఇంతకుముందు పనిచేసే వాళ్ళు పాపం సలహా ఇచ్చారు, అక్కడ కడితే బాగుంటుందని. ఇప్పుడు ఆ బనకచర్ల ఎంత ఉపయోగపడుతుందో కష్టపడిన వాళ్ళు మా పాపం చాలా మంది వాళ్ళు కూడా మనం స్మరించుకోవాలి. ఆ రోజు వాళ్ళంతా సహాయ సహకారం చేయకుంటే ఈ రోజు మనకు వచ్చేది కాదు.
Law, justice and minority welfare మంత్రివర్యుల వారి ఇనిషియేషన్తో, అధికారుల బృందంతో మన నంద్యాల రూరల్ మండలం ఏర్పాటు చేసుకోవడం, ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషం. మనకి నంద్యాల మండలంలో మొత్తంగా 20 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. అండ్ అర్బన్ ఏరియా అవ్వడం వల్ల చాలా ఎక్కువగా మనకి వర్క్ ఉంటుంది. అప్లికేషన్స్ చాలా ఎక్కువ వస్తాయి. ల్యాండ్ మ్యాటర్స్ డీల్ చేయడం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని గౌరవ మంత్రివర్యుల వారి ఆలోచన దీన్ని రెండు మండలాలుగా చేయాలని, నంద్యాల అర్బన్ మండలంలో 7 రెవెన్యూ విలేజెస్ నుంచి 13 రెవెన్యూ విలేజెస్తో నంద్యాల రూరల్ మండలాన్ని మనం ప్రారంభించుకున్నాం ఈరోజు. దీనికి సంబంధించిన సెక్రటేరియట్స్ కూడా ట్యాగ్ చేయడం జరిగింది. ప్రజలకి అధికారులు అందుబాటులో ఉంటూ సత్వరమే సేవలు అందించడానికి అన్ని విధాలా ఈ కార్యాలయం ప్రయత్నం చేసి మంచి పేరు తెచ్చుకుంది.
మంత్రివర్యులు చేతుల మీదుగా ఇవాళ నూతనంగా నంద్యాల రూరల్ తహసీల్దార్ ఆఫీస్ని మనం ప్రారంభించడం జరుగుతుంది. మనకి కొత్త జిల్లాలు ఫామ్ అవుతున్న తర్వాత ప్రజలకు సేవలు కానీ, సర్వీసెస్, సంక్షేమ పథకాలు అన్నీ కూడా సత్వరంగా ప్రజలకు రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు నంద్యాల రూరల్, నంద్యాల అర్బన్ బైఫర్కేట్ చేయడం జరిగింది. ఇందాక మేడం చెప్పినట్టు మొత్తం ఉన్న 20 రెవెన్యూ గ్రామాలకు సంబంధించి 13 గ్రామాలు రూరల్కి, 7 గ్రామాలు అర్బన్కి కేటాయించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం సర్వీసెస్ కానీ ప్రజలకు చాలా మంచి విధంగా అందించాలని ఇద్దరు తహసీల్దార్స్ కోరుకుంటున్నాం.